Friends, welcome to Gana Maddilety channel. Friends, ఇక్కడ మంచి సైజు ఉన్న పాల పళ్ళ కోడెదూడలు ఇవి. కోడెల యొక్క అడ్రస్ వచ్చేసి కర్నూలు జిల్లా దేవనకొండ మండలం గద్దరాల పాలకుర్తి నుంచి పంపించారు మన ఛానల్లో అప్లోడ్ చేయమని. సో రెండు పాలపల్ల కోడలే. సో మంచి కోడలు ఫ్రెండ్స్, అమ్మకానికి అయితే కాదు, జస్ట్ షో పర్పస్ కోసం పెడుతున్నా, జస్ట్ ఎంటర్టైన్మెంట్ కోసం పెడుతున్నా ఫ్రెండ్స్. చూసి లైక్ చేయండి కోడలకు. కానీ రైతు నెంబర్ కూడా ఉంటుంది, మీరు ఏమైనా అడగాలనుకుంటే రైతుని అడగచ్చు. ఇంక ఇలాంటి కోడలు మీ దగ్గర ఇలా షో పర్పస్ కోసం ఉన్నా లేదా అమ్మకానికి ఉన్నా నా ఛానల్కు వీడియోస్ పెట్టాలనుకుంటే నా channel number nine double five zero seven one eight five three zero. ఇంకా నచ్చితే కూడా లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.